హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మూడు ఎకరాలు ఇది. మనకు రోడ్ అదే, కాకపోతే ముందు గుడి ఉంది. ఈ గుడి పక్కన నుంచి అయితే మనకు దారి ఇస్తారు వాళ్ళు, రైతులు. రైతు దగ్గరనే ఉంది ఇది. ఇట్లా దీని పక్క నుంచి దారి ఉంది. ఈ దారి తీసి ఇస్తారు వాళ్ళు, పదహారు ఫీట్ల ఇరవై ఫీట్ల దారి. ఇగో ఇది ల్యాండ్. ఇది ఉన్న ప్లేన్ ల్యాండ్ మొత్తం మూడు ఎకరాలు ఇది. ఇందులో ఒక పెద్ద బావి ఉంటుంది. ఆ పోల్ ఉంది కదా, ఆ పోల్ దగ్గర నుంచి ఇటు యువతల ఇది ముంగట కొద్దిగా వెనక పోయి అయితే కొద్దిగా ఎడల్పు అవుతుంది. ఇదంతా అయితే పొలమే, కాకపోతే ఇవన్నీ చెట్లు మొలిచినాయి. రైతులు కొట్ల కొద్దిగా చేయలేకపోతురు. అది బావి అది. ఇదంతా పొలం కూడా ఇందులోనే ఇట్లా చక్కగా వస్తుంది. వెనకపోయి అయితే కొద్దిగా ఎడల్పు అవుతుందండి. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డుకు ఉంటుంది. ఈ పొలం కూడా ఇందులో వస్తుంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. అక్కడ వరకు.